అందరికీ నమస్కారం. క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు అందరికీ కూడా. అసలు ఈ ఉగాది అంటే ఏమిటి, ఎందుకు మనం ఈ ఉగాదిని జరుపుకుంటాం అనేటువంటి విషయం మీద 2-3 విషయాలు మనం ముచ్చరించుకుందాం. పంచాంగము, పంచాంగ శ్రవణము, మన ఆ రోజు ఆ పంచాంగకర్త పంచాంగం చెప్పడం వగేరా అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలుసు. కాలాన్ని మన మహర్షులు యుగాలుగా, కల్పాలుగా, సంవత్సరాలుగా, ఋతువులుగా, మాసాలుగా, వారాలుగా, గంటలుగా, నిమిషాలుగా విభజించారు. ఎందుకు విభజించారు అని చెప్పేసినప్పటికీ, ఏదైనా ఒక వ్యక్తి ఉన్నతికి కానీ, ఒక పని చేయడానికి కానీ ఒక నియమం పెట్టుకుని మనం ఈ రకంగా ఇది చేయాలి, ఈ టైంలో ఇది చేయాలి అని చెప్పడానికి. ఇప్పుడు మనం ప్రస్తుతం ఏ ఏ ఋతువులో ఉన్నాము? ఇప్పుడు ఉగాది ఎప్పుడు కూడా ఏ మాసంలో వస్తుంది ఏ విషయం చూస్తే కొత్త మావి చిగురు వస్తుంది, కొత్త బెల్లం వస్తుంది, తర్వాత చెరుకు వస్తుంది, అన్నీ కొత్తవి వస్తాయి, తర్వాత వేప పువ్వు వస్తుంది. ఇవన్నీ కూడా జీవితము అనేటువంటిది షడ్రుచుల సమ్మేళనము. కష్టము, సుఖము, ఆనందము, దుఃఖము ఇవన్నీ కలిసి ఉంటాయి. ఇవన్నీ వేరువేరుగా ఉండవు. ప్రతి ఒక్క జీవితంలోనూ ఇవన్నీ కూడా భాగమే అని చెప్పడానికి వీలుగా ఉగాది పచ్చడి అనేటువంటి దాంట్లో తీపి ఉంటుంది, వగరు ఉంటుంది, కారం ఉంటుంది, పులుపు ఉంటుంది, ఉప్పు ఉంటుంది, అన్నీ కలిపి జీవిత సమ్మేళనం ఈ రకంగా ఉంటుంది అని మనకి తెలియజేయడం కోసం ఉగాది పచ్చడి అనేటువంటి తయారు చేస్తున్నారు. ఇప్పుడు గ్రీకు క్యాలెండర్ ప్రకారం కానీ, లేదా ఇతరత్ర మన పాశ్చాత్య క్యాలెండర్ ప్రకారం కానీ వాళ్ళు 2013, 2023, 2024 ఆ రకంగా చెప్తారు. మనము మన యొక్క ఋషులు ఇప్పుడు వీరు క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అంటున్నారు. ఇంతకన్నా పూర్వమే మన ఋషులు యుగాలు కల్పాలుగా కాల విభజన చేశారు. అంటే క్రీస్తు పూర్వం కన్నా ముందు కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే కల్పాలుగా యుగాలుగా ఎలా నిర్ణయించారు? ఆయా మన యొక్క చరిత్రతో కనుక పొడుచు చూస్తుంటే ఏ రకంగా సరిపోతుంది అని చెప్పన్నట్టయితే అది పంచాంగం యొక్క ఇంపార్టెన్స్ ఏంటన్నది. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత అనే పేరుతో సంవత్సరాన్ని పేరు పెట్టారు. తర్వాత చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, భాద్రపదము, శ్రావణము, ఇలా అనేక రకాల పేర్లతో మాసాలు పెట్టారు. ఏ మాసంలో ఏం జరుగుతుంది, ఏ సంవత్సరంలో ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఋషులు వారి యొక్క దృష్టితోటి విభజించి చెప్పారు. ఈ కాలము వర్షకాలము, ఇది గ్రీష్మ ఋతువు, ఇప్పుడు ఎండ వస్తుంది అని దానికి అనుగుణంగా మనల్ని ప్రిపేర్ చేసి అట్టేపెడుతున్నారు. మన జీవితం వీటికి అన్నింటికీ కూడా అతీతము కాదు. వర్షం కాలంలో ఏం చేయాలి? రైతులు విత్తులు విత్తాలి, అంటే వేసవికాలంలో విత్తు విత్తితే పంట పండదు కనుక వర్షాకాలంలో విత్తు విత్తు అని చెప్పడం కోసం ఇవన్నీ కూడా మనది పూర్తిగా వ్యవసాయ ఆధారిత భూమి కాబట్టి వ్యవసాయదారులకు అనుకూలంగా ఉండేటువంటి పద్ధతిలో కాల విభజన చేసి ఆ రకంగా మనందరికీ కూడా మార్గనిర్దేశకత్వం చేశారు. ఏ టైంలో ఏ పని చేయాలి, ఏ టైంలో ఏ పని చేయకూడదు అనేటువంటి విషయం కూడా చెప్పడం జరిగింది. అంచేత ఆ ఎరుక కలిగి ఉండి మనం అందరం కూడా ఉగాదిని జరుపుకోవాలని కోరుతున్నాను. ఉగాది ఇంకొక విషయం ఏంటి, ఇంకో విషయం మనకి ఏం తెలియజేస్తుంటే ఆకులు రాల్చి కొత్త చిగురు తొలుగుతుంది ఈ యొక్క సీజన్. అంటే మనలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు కానీ చెడు పాత ఆలోచనలు కానీ మనం విడిచి, చెట్టు చూడండి ఖచ్చితంగా పండిటాకుని వదిలిచేస్తుంది. మనం ఆ రకంగా మన యొక్క పనికిరాని ఆలోచనలు వదిలి నూతన ఉత్సాహంతో నూతన ఆలోచనలతోటి జీవితాన్ని ముందుకడుగు వేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ మీకు అందరికీ కూడా మరోసారి ఉగాది శుభాకాంక్షలు. నమస్కారం.